దేవు నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక హలో అందరూ బాగున్నారా మరి మీకోసం ప్రతి దినం ప్రార్థన చేస్తున్నాం ప్రభు సన్నిధిలో మీరు చేస్తున్న ఫోన్ కాల్స్ని బట్టి ప్రభు సన్నిధిలో మరి మేము విజ్ఞాపనం ప్రార్థన చేస్తున్నాము రాసుకున్నాము అన్నీ కూడా ఇంకా మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ప్రార్థన భారాలు ఉంటే మీరు మొహమాట పడకుండా మీరు పైన స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి మరి నీతో మరి మీతో నేను కానీ మరి పాస్టమ్మ గారు కానీ ఎవరో ఒకరు మాట్లాడతాము ఎవరో ఒకరము మరి మీతో మాట్లాడతాము మరి మీ పేరు మీ వివరాలని రాసుకొని మరి ప్రభు సన్నిధిలో మరి మీకోసం కూడా ప్రార్థన చేస్తాం మరి ఈ సమయంలో ప్రియమైన దేవుని వార్లరా మరి మనం వాక్యంలోకి వెళ్తున్నాం దయచేసి శ్రద్ధగా అందరం కూడా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం మత వార్త ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం మరి మూడవ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం ఇదిగో రోగి వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను అందుకన చేయి చాపి వాణ్ణి ముట్టి నాకు ఇష్టమే నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ట రోగము శుద్ధి ఆయేను దేవు నామానికి మహిమ కలుగునగాక మరి సమయంలో చిన్న వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మా యేసుక్రీస్తు ప్రభు నీకు వందనాలు ఇదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా మరి ప్రభా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా నీవే నన్ను మరుగుపరిచి నీ బిడలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నాతో మాట్లాడమని వేడుకుంటూ ఏసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని తండ్రి ఆమెన్ ఆ ఆమెన్ దేవు నామానికి మహిమ కలుగునగాక ప్రియమైన దేవుని వారలరా ఇక్కడ మనం చదివినటువంటి అంశాన్ని మనం గమనించినట్లయితే రోగము నుండి దేవుడు ఇక్కడ స్వస్థపరచడం మనం చూస్తూ ఉన్నాం ఏంటా రోగము రోగము ఇక్కడ మనం గమనిస్తే కుష్టరోగి ఏసుక్రీస్తు ప్రభు యద్ధకు వచ్చి ఆయనను మొక్కాడంట మొరొక్కాక అని అంటున్న మాట ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా నువ్వు చేయి ప్రభువా అని రోగి మరి దేవుణ్ణి మరి ప్రాధాయపడుతూ ఉంటే మరి యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్న మాట ఏమంటున్నారంటే ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి నాకు ఇష్టమే నీవు శుద్ధుడవ కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ట రోగము శుద్ధి ఆయను దేవు నామానికి మహిమ కలుగునగాక హలూయా ప్రియమైన దేవుని వారులారా యేసు ప్రభు వారు చెప్తున్న మాట ఇక్కడ మనం చూస్తే ఇష్టమే నాయన నీ రోగమును తాకడము నాకిష్టమే అని ఏసఐ చేయి చాపి ఆ కుష్ఠరోగిని ముట్టాడు ముట్టి అతనికి స్వస్థత కలుగు చేశాడు తక్షణమే అన్నది అక్కడ మనం గమనిస్తే ఇమ్మీడియట్లీ ఇస్ లెప్రసీ వాజ్ క్లెన్సైండ్ క్లియర్ అయిపోయింది సున్నామంలో హలలుయా కుష్ఠ రోగం వేసునామంలో స్వస్థపరచబడింది ఉన్నారా ఎవరైనా ఈ రోజున రోగములతో బాధపడుతున్న వారు ఉన్నారా అనారోగ్యములతో బాధపడుతున్న వారు ఉన్నారా వ్యాధి బాధలతో బాధపడుతున్న వారు ఉన్నారా క్షయ వ్యాధులతో లేదంటే చెప్పుకోలేని వ్యాధులతో కుష్ట రోగములతో ఈరోజు చాలామంది మరి అలర్జీస్తో లేదంటే నానా రకమైన అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నారా ప్రేమైనా తమ్ముడా ప్రేమైన సహోదరి సహోదరులారా ప్రేమేనా చెల్లి అక్క అయ్యల్లారా ఈ సమయంలో దేవుడు మిమ్మల్ని స్వస్థపరచగలడు అని మీరు విశ్వసిస్తే చాలు నా ఏసయ్య కూడా మిమ్మల్ని స్వస్థపరచగలుగుతాడు హలే లోయా దేవు నామానికి మహిమ కలుగునగాక ప్రియమైన దేవుని వారలారా సర్వసాధారణంగా యేసుక్రీస్తు ప్రభు వారు యుద్ధకి మరి కుస్తరోగి గల వ్యక్తి వస్తే యేసుప్రభు అతన్ని తాకాడు ఈరోజు ఈ లోకంలో ఒకవేళ ఎవరైనా నీ దగ్గర కుస్తరోగి నీ దగ్గరకు వస్తే నువ్వు తాకడానికి ఇష్టపడతావా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని ఆశపడుతున్నాను ఒకవేళ అదే కుస్తరోగి ఒకవేళ తన చేతులన్నీ కూడా మరి ఎలకలు మరి కొక్కులు తినేసి మరి మొత్తం చెయ్యి కూడా పోయి ఓన్లీ ఇది ఒక్కటే ఉందనుకోండి ఇందులో ఒక లడ్డు తీసుకొచ్చి మీ ముందర పెట్టాడు తినం తినండి బాబు తినండి అయ్యా అంటున్నాడు అనుకోండి మనం తీసుకొని తినగలుగుతామా అసలు మనం అతన్ని తాకగలుగుతామా అతనిచ్చిన పదార్థాన్ని మనం తినగలుగుతామా మనం చాలా ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని వారలారా మనం గమనిస్తే మరి కుష్టి రోగమును దేవుడు ఎందుకు ముట్టగలిగాడు కుస్టి రోగిని దేవుడు ఎందుకు ముట్టడానికి ఇక్కడ ఇష్టపడ్డాడంటే అతనిని చాలామంది వెలువేస్తూ ఉంటారు రోగములు ఉన్న వారిని చాలామంది పట్టించుకోరు ఉదాహరణకి ఇప్పుడు మంచం మీద పడే ముసలవ్వనో లేదా ముసలి ఒక తాతనో మరి ఏడుస్తూ మంచం మీద పడితే ఈరోజు అసలు మనం చూసి చూడనట్టు ఉండే చాలా కుటుంబాలు ఉన్నారండి కనీసం టయానికి వారికి ఫుడ్డు పెట్టేవారు కూడా లేరండి తెలుసా మీకు ఎవరు కూడా లేరండి వారు ట్యాబ్లెట్స్ ఇచ్చేవారు కానీ ప్రేమగా తిన్నావా ఎలా ఉంది ఈరోజు నీ ఆరోగ్యం ఈరోజు నీ పరిస్థితి ఎలాగుంది అని పరామర్శించే కొడుకులు కానీ కుమార్తెలు కానీ బంధువులు కానీ నీ ఇరుగు పొరుగు కానీ ఈరోజు ఎవరైనా ఉన్నారా ఇంకా సిటీస్లో అయితే ఇంకా చెప్పడం కూడా అవసరం లేదండి కదా ఇంక ఎవరి సంసారం కూడా వారిదే కనీసం పక్కింట్లో హత్య జరిగినా కూడా తలుపు తీసిపోయే స్థితులు లేరు ఈరోజు పట్టణాలలో మనం చూస్తే పల్లెటూర్లలో చూస్తే చాలా వ్యత్యాసం ఉంటుంది పల్లెటూరులలో మ్యాక్సిమం అందరు గుంపు కూడుతారు ఒకరికొకరు సపోర్టింగ్గా వస్తారు కానీ పట్టణాలలో మనం చూస్తే ఎవరు కూడా రారు మనం గమనిస్తే ఇక్కడ ఈరోజుని లోకంలో మనం మనుషులను లేదంటే మన వారిని వారు ఏదైనా ఒక సమస్యలో ఉన్నప్పుడు మరియు మనము వారిని ముట్టడానికి ఇష్టపడుతున్నామా వారిని పరామర్శించడానికి ఇష్టపడుతున్నామా వారికి ధైర్యం చెప్పడానికి మనం ఇష్టపడుతున్నామా ఈరోజు మనం ఆలోచన చేద్దాం వారి బాగుమలు మరి మనం చూసుకోగలుగుతున్నామా నేను పరిచయ చేసే దగ్గర మరి నా దగ్గరకు చాలామంది వృద్ధులు వస్తూ ఉంటారు అనారోగ్య సమస్య బాధపడుతున్న వారందుకు నేను వారితో నేనే వారికి ఏం వేలు వేలు పెట్టి హాస్పిటల్లో చూపించలేను నాకు అంత స్తోమత కూడా లేదు నేనే వారికి ట్యాబ్లెట్స్ లేదా మందులో నేనేం చేయలేను కానీ వారితో నేను ప్రేమగా మాట్లాడతాను ఎలా ఉందమ్మా నీ ఆరోగ్యం బాగున్నావా తిన్నావా ఎలా ఉంది ఇప్పుడు నీ పరిస్థితి ఏమైనా కోలుకుంటున్నావా అని అడిగినప్పుడు నిజంగా వాళ్ళు ఎంతో సంతోషపడతారో తెలుసా ఒక రోగి కావాల్సింది కేవలం మెడిసిన్సే కాదండి మెడికల్ ఎమర్జెన్సీ మాత్రమే కాదు ఒక వ్యక్తి మన పక్కన కూర్చొని నీకేం కాదు నువ్వు ధైర్యంగా ఉండు దేవుణ్ణి పక్షుని ఉన్నాడు నీకు మేమున్నాము మేమందరం ఉన్నామని భరోసా చెప్పేవారు కావాలి పది నిమిషాలు కూర్చొని మాట్లాడేవారు కావాలి వారిని ఓదార్చేవారు వారు కోరుకుంటారు మరి ఈరోజు చాలామంది రోగముతో బాధపడుతున్నారు ఇంట్లో పెద్దలు కానీ పిల్లలు కానీ యవనస్తులు కానీ మరి ఈరోజు మనం వారికి కేర్ తీసుకోగలుగుతున్నామా వారి బాగోక్షేమలు మనం చూసుకోగలుగుతున్నామా ఈరోజు మనము మరి మనం ఏది చేసినా చేయకపోయినా సరే ప్రేమను చూపించండి వారికి మీరు ఒకవేళ పెట్టలేని స్థితిలో మీరు ఉండొచ్చు అట్లని చెప్పి సైడ్ సైడ్గా దూరం దూరంగా ఉండొద్దు మీ వంతు మీరు మీ భాగం మీరు ముందుకు రండి సహకరించే వారిగా ఉండండి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మనకు అదే నేర్పిస్తున్నారు ఆయన కుష్యోగిని తాకాడు హలో ఏసైకి నిజంగా ఏ భేదము లేదండి ఆయన అందరినీ ప్రేమిస్తాడండి ఏ భేదము లేదు కదా మన ఏసైకి ఉందా ఏమైనా భేదాలు ఉన్నాయా తక్కువ కులస్తులని ఒక రకంగా వేరే మతస్తులని ఒక రకంగా మరి రోజు దేవుడు అలా చూస్తాడా చూడ్డు మనుషులు అలా చూస్తున్నారు కదా ఏదైనా ఒక సమస్య రాగానే వృద్ధులనైతే అయితే కదా ఒక అనాథంలాగా ఒక ఈరోజున చాలా వృద్ధాశ్రమాలలో చేరుస్తూ ఉన్నారు తల్లిదండ్రులను పెద్దవారిని ముసలివారిని వారిని కదండి ఒకవేళ తల్లిదండ్రులు చచ్చిపోతే ఆ తల్లిదండ్రుల ఆస్తి అంతా కూడా అనాధములు అందరు తీసేసుకొని వారి పిల్లలను అనాథశ్రమంలో చేర్చేవారు కూడా ఉన్నారండి ఈరోజు ఎన్నో అనాథశ్రలు నిండిపోతున్నాయి ఎన్నో వృద్ధాశ్రమలు నిండిపోతున్నాయి దేవుడు అది కాదు మనకు నేర్పించేది వారిని ప్రేమించమని దేవుడు నేర్పిస్తున్నాడు హలో ఈరోజు ఉదాహరణకి ఏదైనా ఒక పుట్టినరోజు నువ్వు చేసుకుంటున్నావు ఫ్రెండ్స్ని పిలుచుకుంటాం బంధువులను పిలుచుకుంటాం అందరినీ పిలుచుకుంటాం కదా రోగస్తులను పిలుచుకుంటారు ఎవరైనా ఏం కాదులన్నా నీకు రోగం ఉన్నా ఏమున్నా సరే నువ్వు రా ఊరికే వచ్చి కూర్చో చాలు మాకు అదే ధైర్యం అమ్మ నువ్వు వచ్చి కూర్చో చాలు నాకు అంతే చాలు మనం ఏమంటాం ఎక్కడ వస్తుంది రాలేదులే తనకు ప్రాణం బాగలేదు ఆరోగ్యం బాగలేదు ఒకవేళ వచ్చినా మనకు ఒక నొప్పి మనం సంతోషంగా ఉండలేము మనం తిరగలేము కదండీ రోజున యేసుప్రభు వారు చూపించే ప్రేమ మనం కూడా చూపించగలగాలి రేపు మనం కూడా ఒకనొక నా స్థితి మనకు రావచ్చేమో రోగములతో వ్యాధులతో బాధలతో వేదనలతో శ్రమలతో మనం కూడా ఒకవేళ నింపబడవచ్చేమో ఆలోచన చేయండి ఈరోజు బాగుంది కదా అని ఈరోజున నీ స్థితి బాగుంది కదా అని నువ్వు నిర్లక్ష్యం చేస్తే రేపు నీ స్థితి ఏమవుతుందో ఆలోచన ప్రేమైన దేవుని బిడ్డ ఈరోజు మరి రెండు చేతులు జోడించి సేవకునిగా మీ ఒక మనివి చేస్తున్నాను ప్రేమించడం నేర్చుకోండి దేవుని ప్రేమను పది మందికి రుచి చూపించండి చూడండి ఇదే మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో మార్కు సువార్త మరి మొదట అధ్యాయము మరి నలభై నుంచి మనం నలభై రెండు వరకు గమనిస్తే ఒక కుష్టి రోగైన ఎదుగుకు వచ్చి ఆయన ఎదుట మొక్కలను నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చేయి చాపి వాని ముట్టి నాకు ఇష్టమే నీవు శుద్ధుడు కమ్మని వానితో చెప్పాను వెంటనే కుష్టి రోగం వాని విడిచిను గనుక వాడు శుద్ధుడు ఆయను ఇంకొక చోట కూడా ఉంది ఇంకొక చోట కూడా దీని గురించి రాయబడి ఉంది నాలుగు సువార్తల్లో మూడు సువార్తల్లో ఈ మాట రాయబడి ఉంది ఒక సువార్త ఐదో అధ్యాయంలో మరి పన్నెండు పదమూడులో కూడా మూడోసారి రాసి ఉంది చదివితే ఆయన ఒక పట్టణంలో ఉన్నప్పుడు ఇదిగో కుష్ఠరోగంతో నిన్న ఒక మనుష్యుడు నేను వాడు ఏసును చూచి సాగిలపడి పడి ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని ఆయనను వేడుకొని అప్పుడు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడు కమ్మని అనగానే కుస్తరోగము వాణిని వేడిచాను హలోయ మూడు చోట్ల మనం చూస్తున్నాం ఈ వ్యక్తిని దేవుడు మూడు చోట్ల ఎందుకు నాపించాడు ఆలోచన చేయాలి మీరు మత్తయిలో మార్కులో లూకాసువార్తల్లో మూడు సువార్తల్లో మరి రోగం గురించి రెండు వచనాలను ఇక్కడ రాశాడు దేవుడు దేవుడు నాకు ఇష్టమే అంటున్నాడు ఈరోజున నీ రోగం కూడా దేవునికి ఇష్టమే అని నిన్ను ముడుతాడు ఒకే డాక్టర్లకు అసాధ్యమేమో డాక్టర్ల చేతులు ఎత్తేసారేమో ఈ రోగం ఇంకా బాగు చేయలేము దీనికి మందు లేదంటున్నారేమో నా దేవుడు పరమ వైద్యుడై ఉన్నాడు హాలూయా నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం హలెలుయా ప్రియమైన దేవుని వారులారా దేవుని సన్నిధిలో ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను నేను మీ అందరితో దేవునికి మీరందరూ ఇష్టమే మరి మీరందరూ కూడా దేవుని ఇష్టపడుతున్నారా దేవుడు దారిలో నడుస్తున్నారా అయితే దేవుడు చూపించిన ప్రేమను మీరు కూడా ఇతరుల మీద చూపించండి రోగికి స్వస్థత దేవుడు ఇస్తాడు ఈరోజు మీ జీవితంలో అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నాయా ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ముడతాడు మీ ఇంట్లో వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయా వ్యాధి బాధలు ఉన్నాయా ఖచ్చితంగా దేవుడు స్వస్థపరుస్తాడు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుచును హలో దేవుడు నామానికి మహిమ గాక ప్రేమైన దేవుని వారులరా ఈరోజు నా దేవుడు మిమ్మల్ని శోధ నుండి విడిపించేవాడు రోగము నుండి విడిపించేవాడు కష్టము నుంచి విడిపించేవాడు కాబట్టి ఈరోజు ప్రభు దగ్గరికి వస్తావా ఆ రోగి బాగుపడ్డగానే నిజంగా దేవుని ఎంత మహింపరిచాడు తక్షణమే అయిపోయాడు వెంటనే ఇమ్మీడియట్లీ ఈరోజు నీ జీవితంలో దేవుడు ఆనాడు చేసిన కార్యాలు ఈనాడు దేవుడు చేయలేడు అనుకుంటున్నావేమో దేవునికి అసాధ్యమైన ఈ లోకంలో ఏది లేదు కృషిరోగికి స్వస్థత పాపికి రక్షణ ఈరోజు నా దేవుడు ఇస్తున్నాడు హలో లూయా ప్రేమేనా దైవ జనాంగమా ఈరోజున మరి మనం ప్రభువు చెప్పినట్టుగా ప్రేమిద్దాం నీ చుట్టుపక్కల నీ ఎదురింట్లో నీ ఇంట్లో ఎవరైనా రోగస్తులు ఉన్నారేమో వారిని పరామర్శించండి వెళ్ళికి వస్తే వారితో సమయం గడపండి ఒకవేళ మీకు ఏదైనా భయం అనిపిస్తే ఒక మాస్క్ వేసుకొని వెళ్ళండి నేను కరోనా మరి ఆ సమయంలో మరి మా గ్రామంలో మ్యాక్సిమం ఎవరికైతే కరోనా వచ్చిందో మరి ప్రతి ఇంటికి వెళ్ళాను నేను విత్ మాస్క్ వెళ్ళాను అయితే లోపలికి వెళ్ళినప్పుడు వితౌట్ మాస్క్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడాను నేను మాట్లాడి ప్రార్థన చేసి వారికి తల మీద నూనె పోసి ప్రార్థన చేసి ఇంట్లో అయితే కొంతమందికి నలుగురికి ఇద్దరికి ఒక్కరికి అట్లా వచ్చిన కుటుంబాలు దర్శించాను నేను అప్పుడు నా భార్య ప్రెగ్నెంట్గా ఉంది మరి నేను భయపడలేదు ఎందుకంటే నా దేవునికి నేను ఇష్టడను నాకు ఏ రోగం రానియుడు ఆయన నీకే రోగము రానియడు నీకే కష్టము రానియుడు ఆయన నమ్ముతున్నావా చాలు నీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు చేస్తాడు దేవుడు ఉన్నతమైన వాడు అన్ని నామముల కంటే నా దేవుడు పైనామం గలవాడు హలలుయా హలలుయా దేవు నామానికి మహిమ కలుగును గాక రోజున మీకు ఎవరికైనా రోగములు ఉన్నాయేమో బాధలు ఉన్నాయేమో ఈ శుక్రవారం ప్రత్యేకంగా ఉపాస ప్రార్థనలో మరి వారి కోసం నూనె ప్రార్థన చేయబడుతుంది ఏ రోగమైనా సరే ఏ వ్యాధి అయినా సరే రండి వేసాయి వద్దకు ఎంత దూరం అని ఆలోచన చేయొద్దు ప్రతి చోటకి ఇప్పుడు బస్సులో వచ్చేసాయి ఒకవేళ మీరు డబ్బు ఉన్నట్లయితే ట్రే విమానాలు వచ్చేసాయి కదా లేదంటే డబ్బులు పెట్టుకుని కార్స్ ఉన్నాయి రెంట్కి వస్తూ ఉన్నాయి కార్స్ మీరు ఎలాగైనా సరే రండి ప్రతి శుక్రవారం తండోపతండ జనాలు అనేక మంది తరలి వస్తున్నారు దైవాశిష్యులు పొందుతున్నారు ఈరోజు ఈ ఆశిష్యులు నీకు కూడా కావాలా దేవుని నీకు కావాలా దేవుని సన్నిధి నీకు కావాలా దేవునికి నువ్వు ఇచ్చుడిగా ఉండాలని ఆశపడుతున్నావా ఆయన నేను ముట్టి స్వస్థపరచాలని ఆశపడతా ఉన్నాడు ఆయన నేను ముట్టి స్వస్థపరచాలని ఆశపడతా ఉన్నాడు హలో లూయా ఈరోజు నా దేవుడు నేను స్థిరపరచి ఆశీర్వదించి బలపరచును గాక నేను ఘనపరుచును గాక నేను ఆశీర్వదించును గాక నీ రోగము నా దేవుడు ముట్టి గాక నీ షే వ్యాధిని నీ దేవుడు ముట్టి గాక నీ కుష్ఠ రోగము నా దేవుడు ముట్టి స్వస్థపరచును గాక ప్రతి రోగం యేసు నామములో క్లియర్ అయిపోవును గాక యేసు నామములో యేసు రక్తముని ప్రోక్షిస్తున్నాను మీ మీద నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి హలో నేను ఇక్కడ ఉండి ప్రార్థన చేస్తే మీరు టీవీలో అటుపక్క ఉండి వింటున్నారేమో అటుపక్క టీవీలో యూట్యూబ్లో మొబైల్లో వింటున్నారేమో మీరు ఎక్కడి నుంచి కార్యక్రమం వింటున్నా సరే ఇక్కడ నేను ప్రకటిస్తున్నాను సున్నామంలో అంతే రిలీజ్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీజస్ దేవుని యొక్క మహిమ నీ మీద కుమ్మరించబడింది ఆయన ప్రసన్నతని మీద కుమ్మరించబడింది నువ్వు ఆయనకి ఇప్పుడు ఇష్టడుగా ఉన్నావు నీ రోగముని తక్షణమే మాయమైపోవును గాక ఆ మెన్ ఆ మెన్ ఆ మెన్ హలో హలె యా హలలు యా మరి ఈ శుక్రవారం వచ్చి మీరు పాల్గొని ప్రత్యేకంగా మరి నాతో ప్రార్థన చేసుకొని ఆశపడితే రండి నేను మీకోసం మీ కుటుంబం కోసం ప్రార్థన చేస్తాను ఒకవేళ మీకు ఏదైనా ప్రార్థన అవసరంలో ప్రార్థన భారాలు ఉంటే మరి మీరు మొహమాట పడకుండా స్క్రీన్ మీద కనబడి నెంబర్కి ఫోన్ చేయండి మీతో నేనే మాట్లాడతాను మీకోసం ప్రార్థన చేస్తాను మరి ప్రతి ఒక్కరి విషయంలో మరి మీ జ్ఞాపకం చేసుకునే ప్రభు సన్నిధిలో మరి మీకు మీ పక్షాన మొరపెడతానే ఉన్నాం ప్రేమైన దేవుని వారులారా చింతించద్దు దిగులు పడద్దు ఓకే నేను ఎవరు పట్టించుకోవట్లేదని నీ వారంటూ నేను పక్కన పెట్టారని ఒకవేళ నీకంటూ ఒక రూమ్ ఇచ్చేసి చిన్న రూమ్ ఇచ్చేసి ఆ రూంలో నువ్వు ఉండు ముసలాడ ముసిలిదానా అంటున్నారేమో నీ వారే నేను అవమానిస్తున్నారేమో నేను చూసుకోకుండా నీ రోగము మరి ఎవరు పట్టించుకోకుండా నీ బాధని ఎవరు పట్టి వస్తే సావు నీళ్ళు అని వదిలేసారని దిగులు పడుతున్నావేమో నా దేవుని కృప నీ మీద మెండుగా ఉంది అవ తాత అయ్యల్లారా మరి ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ముడతాడు అమ్మల్లారా దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ముడతాడు దేవుడు చూపిస్తున్నాడు గర్భసంచి ప్రాబ్లం ఎవరికో మరి ఇబ్బందిగా ఉంది నామములో ఆ ప్రాబ్లం క్లియర్ అయిపోనుగా కడుపులో గడ్డలతో బాధపడుతున్న వారు కొంతమంది దేవుడు చూపిస్తూ ఉన్నాడు నామములో వారి గడ్డలు బద్దలైపోవును గాక ఇన్ ద నేమ్ ఆఫ్ జీజస్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీజస్ ఐ కమాండ్ ఇన్ ద నేమ్ ఆఫ్ జీజస్ మరి కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయి కొంతమందికి దేవుడు చూపిస్తున్నాడు ఆ స్టోన్ చేస్తున్న పోవును గాక టాయిలెట్ రూపంలో ఇన్ ద నేమ్ ఆఫ్ జీజస్ క్లియర్ అయిపోవును గాక క్లియర్ అయిపోవును గాక థ్యాంక్ యూ జీజస్ థ్యాంక్ యూ జీజస్ హలలుయా హలలుయా ఇంకా నీ జీవితం గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు ఏ రోగంనైనా సరే నా దేవుడు స్వస్థపరచగలుగుతాడు అయితే నువ్వు ఆయన చూచి మరొక్కడం నేర్చుకో మనుషులను మొక్కుతావు సార్ డాక్టర్ గారు నమస్కారం అండి నాకు ఇది ఈ రోగం వచ్చిందండి అని ఆయన పక్కన కూర్చొని ఆయన ఎంత చెప్తే ఆయన ఏం చెప్తే అది విని ఆయన ఎక్సరే అంటే ఎక్స్రే బ్లడ్ టెస్ట్ అంటే బ్లడ్ టెస్ట్ ఎన్ని వింటామో డాక్టర్ గారు చెప్పేవి కదా ఏసై చెప్పింది విన్నాం అనుకో విత్ ఇన్ సెకండ్స్లో నో ఎక్స్రే నో మెడిసిన్ నో ఇంజెక్షన్స్ నో ట్యాబ్లెట్స్ నో టానిక్స్ ఏది లేదు నీకు విత్ ఇన్ సెకండ్స్లో నువ్వు నువ్వు స్వస్థత పొందుకుంది గాక హలలుయా హలలుయా దేవున్నా మనకి మహిమ కలుగునగాక ప్రేమైన దేవుని వారలారా ఈ కార్యక్రమం చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి సంపూర్ణ ఆరోగ్యం సంపూర్ణ శక్తి రోగం నుంచి విడుదల మీకు కలిగించినట్లుగా మరి నీ సమయంలో స్వస్థత ప్రార్థన చేస్తున్నాను అందరూ కూడా మోకరించండి ప్రార్థన నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది వారికి అనుగ్రహించండి రోగం నుంచి వారికి స్వస్థత అనుగ్రహించండి వ్యాధుల నుంచి వారికి స్వస్థత అనుగ్రహించండి కష్ట నష్టాల నుంచి వారికి విడుదల కలిగించి సంతోషం సమాధానం నెమ్మది ఆరోగ్యము శక్తి బలముతో వారిని నింపమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ దేవు నామానికి మహిమ కలుగును గాక ఆ మేన్ దయచేసి గమనించండి మరి ప్రసంగం అంతా విన్నాక ఒకవేళ మీకు ఏదైనా దేవుడు స్వస్థపరిచినట్లు ప్రార్థనలో దేవుడు మిమ్మల్ని తాకినట్లు మీకు అనిపించినట్లయితే తప్పక మాకు తెలియపరచండి మా నెంబర్కి వెంటనే ఫోన్ చేసి దేవుని మీ జీవితం చేసిన కార్యాన్ని మాకు తెలియపరచండి అలాగే మరి శుక్రవారం శుక్రవారం ఉపాస ప్రార్థనలు జరుగుతున్నాయి ఏడు శుక్రవారాలు నమ్మకంగా రండి ఖచ్చితంగా ఘనమైన కార్యాలు దేవుడు చేస్తాడు ఒకవేళ మీరు రావాలనుకుంటే శుక్రవారం శనివారం ఆదివారం ఇక్కడే మీకు రూమ్స్ కానీ ఫుడ్ కానీ అన్నీ మేమే చూసుకుంటాం మీకు ఒక్క రూపాయి ఖర్చు లేదు మీరు ఏదైనా ఒకళ్ళు దేవునికి ఇవ్వాలంటే తెచ్చుకోండి అంతే అంతకు మించి ఇంకా మీ దగ్గర నుంచి మాకు ఏదొద్దు అన్నీ ఫ్రీగా ఇస్తాం మీకు ఒకవేళ మీ దగ్గర ఏమీ లేకున్నా సరే వచ్చేసేయండి మిమ్మల్ని పోషించే బాధ్యత నా ఏసేది మిమ్మల్ని రక్షించే బాధ్యత నా ఏసయ్యేది మిమ్మల్ని స్వస్థపరిచే బాధ్యత నా ఏసేది మీకు మారు మనసు అనుగ్రహించే బాధ్యత నా ఏసేది కాబట్టి రండి మీరందరూ కూడా పాల్గొనండి దయవాశీస్సులు పొందండి మరి భారభరితమైన కార్యక్రమాలు మీకు ఒకవేళ ఇష్టకరంగా దీవెనకరంగా ఉంటే ఖచ్చితంగా మీరు ప్రోత్సహించండి సహకరించండి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత ఆలోచించకుండా మరి మీ వంతు మీరు ముందుకొచ్చి మరి కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని మరి ప్రభు పేరిట మరి మీ అందరికీ కూడా మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను మళ్ళీ దేవుని చిత్తం అయితే ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక ఆ మేన్ ఆ మేన్ ప్రెస్ గాడ్ బ్లెస్ యు ఆల్ దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు ఈ రోజున నేను మీకు మా గృహాన్ని దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లండి దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం ఒక సింగిల్ రూమ్ అండి మీరు చూడొచ్చు మీరు ఒకసారి చూడొచ్చు చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి మీకు కనపడుతుంది ఇది సింగిల్ రూమ్ అండి జ్ఞాపకం చేసుకోండి మీకు చూపిస్తూ ఉన్నాం ఇక్కడ మా క్లాత్స్ అన్ని మా బట్టలని ఇక్కడ పెట్టుకుంటాము ఇక్కడ పాస్తమ్మ గారి బట్టలు మరియు మా పాప బట్టలు పెట్టుకుంటామండి పాప నిద్రపోతూ ఉంది ఇది ఎవరైనా వచ్చినప్పుడు ఏదైనా సేవకులు వచ్చినప్పుడు అంటే ఎవరైనా విశ్వాసాలు ఇక్కడ కూర్చుంటాము నైట్ పూట ఇదేనండి మాకు బెడ్ ఈ పరుపుని మేము ఇలాగ వేసుకుంటామండి ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి దేవుడు మాకే చిన్నప్పుడు చిన్న గురు చిన్న ఇల్లు అండి ఇది ఒకే ఒక రూమ్ అండి సింగిల్ రూము చిన్న ఫ్రిడ్జ్ అండి ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి అందుకని ఈ టేబుల్ దానికి వాడతామండి అలాగే ఇది మా చిన్న వన్ రూమ్ కదండి మీరు చూస్తూ ఉన్నారు చూడండి రండి ఒకసారి చూడండి మీరు కూడా చూడండి ఇది చిన్న రూమ్ అండి త్రీ బై ఫోర్ అండి చిన్న రూము ఇన్ని మా సరుకులు మా గ్యాస్ స్టవ్ అలాగే మా వంట సామాన్లు అన్ని మా పాత్రలు కూడా చూడండి ఒకసారి దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇండ్లు అండి దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి ఒకసారి మీరు బేటి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి మా ఇండ్లు అండి చిన్న ఇండ్లు ఆ దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి చిన్న ఇల్లు ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు దేవుని ఆలయం నిర్మాణం కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి మీరు చూడొచ్చు గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి అంటే గోడలు చీల్తూ ఉన్నాయి పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి చిలుం పడుతూ ఉన్నాయి కడ్డీలకు కదండి చూశారు కదండి మందిరం గొప్ప మందిరం అండి ఆగిపోయింది ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం ఇబ్బందులు పడుతూ ఉన్నాం తిన్నీకి ఒకసారి ఉండదు ఉండకపోవచ్చు కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం మీకు బాగా గమనించర్లేదు ఇది చిన్న ఇళ్ళండి మాది దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్లు స్థలం నా తల్లి గర్భంలో ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈ రోజుని గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము మా కష్టాలు చూపించాము మా ఇబ్బందులు చూపించాము ఎన్నోసార్లు ప్రయాసపడి నీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాలు ప్రార్థన చేస్తున్న స్థలం ఇదే ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు దాదాపు సంవత్సరం అయింది మందర నిర్మాణం ఆగిపోయి మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగాన ఆశపడుతూ ఉన్నాం దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి ఈ వీడు ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది పైన పరిశుద్ధ స్థలంలో ఇసుకపోయడం జరిగింది అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా దాంట్లో కూడా ఇసుకపోయడం జరిగింది అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది అలాగే రూములన్నీ కట్టడం చూస్తున్నారా రూములు పక్కన గోడలు కట్టారు మీరు గమనిస్తూ ఉన్నారు చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్నీ చూడొచ్చు గమనిస్తూ ఉన్నారు మరి గుంతలు తీసి పిల్లర్ల భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పని ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు ఎంతో వేల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది ఎంతోమంది సహాయ సహకారాలు వారి శ్రమను దారిబోశారు కష్టపడ్డారు ప్రార్థన చేశారు అందును బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను దాని తర్వాత మీరు చూడొచ్చు మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉన్నింది అయితే కొద్ది రోజుల తర్వాత ఇంక ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక తొలించాం లోపలికి ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు పిల్లర్లను ముగించారు మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కట్టిన కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతూ ఉంది ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు మీరు చూసి అదో చూడండి దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది మరి ఇసుక దోలించడం జరిగింది పిల్లర్లు పైకి లేపడం జరిగింది ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టే మొత్తం కూడా మరి మనకు కంకర కావాలి ఇసుక కావాలి కడ్డీలు కావాలి అలాగే రేక్ సెంట్రింగ్ సెంటరింగ్ కూడా కావాలి కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు అలాగే ప్లాస్టింగ్ కానీ కరెంటు సంబంధించినవి కానీ మరి ఫ్లోరింగ్ కానీ ఏ టు జెడ్ పనులన్నీ కూడా ఉన్నాయి మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి ఇప్పటికే చాలామంది ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఐదు వేలు పదివేలు పంపిస్తూ ఉన్నారు మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరఫున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను ప్రత్యేకంగా మనివి చేస్తున్నాను మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి కడప జిల్లా పొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం స్లాబ్ కోసం ప్రార్థన చేయండి దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము పని జరిగింది ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు మరి ఈ పనిని కూడా దేవుని చిత్తం అయితే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా వెయ్యి అయినా రెండు వేలైనా ఐదు వేలైనా పదివేలైనా దేవుడు మీకు ఎంతో ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాళ్ళకి దేవుడు మీకు ప్రేరేపించిన కాళ్ళకి సమర్పించండి సహాయం చేయండి దేవుని మందర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థలు అవ్వాలని ప్రభు పేరేట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం ప్రేమతో మీ కళ్యాణ్ బాబు బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం గమనించుకోండి మరి మీరు పంపించండి ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు మరి మీరు కూడా మీ కుటుంబం తరఫున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని సహకరించాలని ప్రభు పేరట మీ అందరికి మనవి చేస్తున్నాం దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించిన గాక ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ కల్వరి ప్రార్థన పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత ఆశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును గమనిక వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి అనారోగ్యంతో బాధపడుతున్నారా కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా గర్వ పొలవు లేక బాధపడుతున్నారా కోర్టు సమస్యల అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా కుటుంబ సమస్యల నీ భర్త త్రాగుతున్నాడా అయితే రండి పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు రండి మనందరం కలిసి దేవాది దేవుని సుతించి ఆరాధించుకుందాం దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం స్థలం ప్రొద్దురు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రాసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు మరిన్ని వివరములకు మా సెల్ నంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ ఎయిట్ సెవెన్ జీరో ఫైవ్ జీరో రండి మనందరం కలిసి దేవుని శుద్ధించి ఆరాధించుకున్నాం రండి పాల్గొనండి గొప్ప ఆత్మీయ మేరులతో అద్భుతములతో స్వస్థతలతో దీవించబడండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమెన్